మమ్మీ ఇవాళ ఏం curry?
తెల్ల గరిజల కూర, ఆకుకూర పెసరపప్పు వేసి వేస్తా.
పెసరపప్పు నానబెట్టింది.
ఇది మన తొట్టులో పెరిగిన కూర, మన ఇంట్లో పెరట్లో తెల్ల గర్జల కూర, కొంచెం గంగవాయల కూర వెళ్ళింది.
మా పెరట్లో.
ఇక కోడిజుట్టు కూర, ఇక గంగవాయల కూర, పొనగంటి కూర వెళ్ళింది.
అన్నీ మిక్స్డ్ చేస్తున్నావా? ఒక్క రకం లేదు ఇక ఇంట్లో.
ఒక రకం లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ వెళ్ళింది.
ఓకే,
అది ఇంత ఇది ఇంత ఇప్పటికి అయింది, ఒక పూటకి బాగానే అయింది.
బాగానే వెళ్ళింది, మస్తు కూరలు.
ఇక అవి నాకు కాకుండా ఇవి నాకు కాకుండా ఎక్కువ మాత్రము తెల్లగడ్డల కూర ఉన్నది.
ఇవన్నీ ఇప్పుడు
కానీ ఫ్రెష్ చూడు, మందు లేదు మాకు లేదు, మంచిగా.
మా పెరట్లో పండిన ఆకుకూర ఇప్పుడు పెసరపప్పు వేసి curry చేస్తుంది.
మట్టికి మందు లేదు.
కానీ మనం పెంచుకుంటా.
మట్టి ఎలా తయారు చేసిన, వేస్ట్ కూరగాయలతోటి ఉల్లిగడ్డ పొడితోటి మట్టి తయారు చేసిన.
సో ఇప్పుడు ఫస్ట్ ఏం చేసుకుందాం?
నూనె పోస్తా, పొయ్యి ముట్టించి డేకిసా పెట్టిన. డేకిసా వేడి కాగానే నూనె పోస్తున్నా, 2 చెంచాలు పోసిన,
ఇప్పుడు మేము ఇట్లా మిక్స్డ్ ఆకుకూరలు తీసుకున్నాము. మీరు ఏదన్నా ఒక్క ఆకుకూర తీసుకున్నా
చేసుకోవచ్చు.
మీ దగ్గర ఉన్న ఆకుకూరలు వాడుకోండి.
ఈ ఆకుకూర వేస్ట్ పోతాయి, అది ఎక్కడ కాదని చెప్పి ఇది ఇల్లు చేసినాను,
సో ఏ ఆకుకూర ఇప్పుడు పాలకూరతోనన్నా కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇట్లా పప్పు వేసి ఆ పొడి పొడి కూర చాలా బాగుంటుంది.
ఇక కోడిచుట్టు కూర అట, నీకు ఇష్టమైన కూర. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయగానే ఉల్లిగడ్డ వేస్తున్నా.
ఉల్లిపాయలు
ఉల్లిగడ్డ ఇక్కడ గోతుడ ఇవి ఉల్లిగడ్డలు మిరపకాయలు. ఇక ఈ టమాటాకి ఇక్కడ వేస్తా పక్కకు.
ఒక సైడ్కి వేస్తుంది. అందులో మిక్స్ చేసేయద్దు, మిక్స్ చేస్తే మళ్ళీ
ఈ టమాటా పదనుకు ఇవి మంచిగా గోలాయి అన్నట్టు, అందుకు నేను అట్లా వేస్తాను. ఆ పని అయిపోతుంది, ఈ పని అయిపోతుంది, రెండు అయిపోతుంది.
రెండు ఒకటేసారి వేగుతాయి, టైం కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుంది వంట. సో
వీటిలో కూడా ఇట్లే చేసుకోవాలి. ఉప్మా చేసినా కూడా అంతే, మిరపకాయల దిక్కు పల్లీలు శనగపప్పు అన్నీ ఒక దిక్కు వేయాలి. అవి నూనె పోసి అవి ఇట్లా అంటే అది టైం వేస్ట్ అవుతుంది. ఇవి గోలే వరకు ఇవన్నీ గోలుతాయి.
ఓకే,
ఉల్లిగడ్డ, మిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, టమాటా. ఇక టమాటాలు గోలి, ఉల్లిగడ్డలు గోలి, ఇవి రెండు ఇట్లా కలుపుతాయి. అవన్నీ ఒకటేసారి గోలి అల్లం వేసుకునేది.
అయిపోయినట్టుంది.
అయిపోయింది.
అంటే ఫ్రిడ్జ్లో ఇంకో డబ్బాలో ఉంది.
అయిపోయింది అంటే ఫ్రిడ్జ్లో ఉన్నది ఇంకో డబ్బా,
ఇందులో వంట చేసే పూర్తి కొద్దిగా తీసి పక్కకు పెట్టుకుంది.
ఇలా అయిపోయింది అన్నట్టు. కొంచెం
నెక్స్ట్
ఉప్పు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు,
ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి గడ్డ అన్నీ ఇప్పుడే ఒకటంటే ఒకటి వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే.
ఇప్పుడు ఏదైనా స్పెషల్ కూరలు అంటే గంటలు గంటలు టైం పడుతుంది. ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే కూరలు అంటే ఫటాఫట్ అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది.
నానబెట్టిన పెసరపప్పు
మీరు పెసరపప్పు కాకుండా శనగపప్పు, ఎర్రపప్పు,
ఇది వేయించి నానబెట్టిన. ఏ పప్పు అయినా వేసుకోవచ్చు.
కందిపప్పు మీకు ఇష్టం ఉన్నది.
పెసరపప్పు వేయించుకొని వేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం వేడి చేసినా నానబెట్టి.
ఇంకో టిప్ ఏంటంటే ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఆకుకూర సరిపోదేమో అని అనిపిస్తే మనం తెచ్చుకున్న ఆకుకూర మార్కెట్లో నుంచి పప్పు వేసి వండేసుడే, అది ఎక్కువైపోతుంది. అప్పుడు
పప్పు ఎక్కువ వేయాలి, ఉల్లిగడ్డ వేయాలి.
ఉల్లిగడ్డ వేయాలి, అప్పుడు ఈ ఆకుకూర కూడా ఎక్కువ తిన్నట్టు అనిపిస్తుంది. పప్పు కూడా ఎక్కువ వేయొద్దు, కొద్దిగా అక్కడక్కడ రావడానికి.
ఆకుకూర అంటే అక్కడక్కడ, ఆకుకూర లేకపోతే పప్పు ఎక్కువ. అయినా పప్పు ఆకుకూర ఇప్పుడు ఎంత అవుతుందని బాగా మేమైతే షాట్లలో గింత తరిగేస్తుంటే ఇప్పుడు 3 కట్టలు 4 కట్టలు, అది ఎంత కాదు. ఇది ఎంత ఇప్పుడు 4-5 కట్టలు అయితే కూర ఉన్నది చూడు, ఇక ఫ్రెష్ గ్రీన్ ఉంది.
అవును, ఇప్పుడే తెంపి ఇప్పుడే వేసుకున్నాం ఆకుకూర.
ఇప్పుడు తెంపేస్తుంది.
సో పప్పు వేసింది, కలిపేసింది, వేగాలనా అది ఉడు
ఇక ఇది వేగుతుంటుంది, ఇక ఇది కట్ చేసుకొని వేసుకోవాలి.
నీళ్ళు నీళ్ళు ఏం పోయావా
నీళ్ళు వస్తాయి కదా.
పప్పులో? మరి అది ఎట్లా ఉడుకుతుంది?
ఇక ఈ ఆకుకూర వేస్తాం కదా, దీని వాటర్ పడి ఇక మీకు చిన్న తెల్లగాజుల కూర కదా, ఇది ఎర్రదాట, ఇదేమో పెద్ద పెద్ద ఆకు ఉంటుంది.
ఆకుకూర అంతా బరికేస్తుంది చిన్న చిన్నగా.
ఇట్లా అంతా ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా అంతా ఇట్లా కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇది ఒక్కసారి కట్ చేసి పెట్టేది, ఇట్లా కొంచెం కొంచెం వేసుకుని అయిపోతుంది.
సో ఆకుకూర మొత్తం వేసేసుకుంది.
ఆకుకూర మంచిగా వేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా కలిపేసుకొని వాటర్ వేయొద్దు.
వాటర్ వేయద్దు,
ఆకుకూరలో ఉన్న వాటరే సరిపోతుందంట ఆ పప్పు ఉడకడానికి.
మస్తు అవుతుంది. పప్పు మెత్తగా ఉడుకోదు. కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకోలే కదా ఇప్పుడు, మిరపకాయలు కారం ఉంటలేవు కదా
కారం కొద్దిగా కారపొడి.
కొంచెం. ఇది సప్పగా ఉన్నది, 2 చెంచాలు వేస్తాను.
ఓకే. కారం ఉంటే ఒకటే స్పూను, ఏవో 1.5.
అన్నీ పచ్చిమిరపకాయలు వేసినా బాగానే ఉంటాయి, కానీ పచ్చిమిరపకాయలు కూడా సప్పగా ఉంటున్నాయి ఎన్ని వేసినా కానీ. ఇలా కలుపుకున్నాం కదా, చిన్న మంట పెట్టి మూత పెట్టాం. ఇగో కూర చూస్తాం.
ఓకే.
ఇంకా వాటర్ వేయలేదు చూడు, ఇట్లా ఉడికిపోతుంది.
ఆకుకూరలు ఉన్నదే వాటర్తోని పప్పు ఉడికిపోయింది.
ఆకుకూరల టమాటాల ఉంటుంది కదా, అదే కొంచెం
ఉల్లిపాయల కొంచెం తేమ అనేది ఉంటుంది, దాంతోనే పప్పు ఉడికిపోయింది. రెడీయా curry?
ఇక పొడి పొడి అయింది, రెడీ అయినట్టు.
దీనికి పచ్చి పులుసు, టమాటా చారు ఏదైనా కాంబినేషన్ ఉండాలి. ఇక అన్నం అదిరిపోతుంది.
సూపర్. జొన్న రొట్టెలకు చపాతీలకు మస్తు ఉంటుంది.
పాపడాలు పెట్టుకొని తినాలి.
ఉప్పు కారం చూసుకుందాం మనం, అది కూడా చూడాలి కదా మరి.
curry అయితే రెడీ అయిపోయింది.
కరెక్ట్ అయింది.
ఉప్పు కారం అన్నీ కరెక్ట్ అయిపోయిందంట.
ఉప్పు కూడా ఏం పడదు,
ఇక curry రెడీ అయిపోయినట్టే.
రెడీ అయింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
Bye bye.
Bye.